శ్రీకాంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. రాయలసీమకు తెలుగుదేశం పార్టీ అన్యాయం చేస్తుంది. నిజం, ఈ నెల ఐదో తేదీన పోతిరెడ్డి ప్రాజెక్టు వద్దకు వెళ్ళి నిరసన తెలిపే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు చేసింది. నేను ఒకటే అడుగుతున్నా, నిన్న శ్రీకాంత్ రెడ్డి గారు వేసిన ప్రశ్నలు గత ఐదేళ్ల పాలనలో, వైసీపీ పాలనలో శ్రీకాంత్ రెడ్డి గారు అడిగి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేసింటే ప్రజల్లో వాళ్ళ పరపతి పెరిగిండు. నిజంగా ఈ ఐదేళ్ల ఐదేళ్లలో రాయలసీమకు ద్రోహం చేసి మళ్ళీ నేడు దీక్షలు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. నిజంగా రాయలసీమలో జగన్ రెడ్డి కుటుంబం ద్రోహం చేస్తే టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేసేందుకు నేడు రాయలసీమ జిల్లాలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలే దీనికి నిదర్శనం. వైసీపీ ఐదేళ్ల పాలనలో రాయలసీమకు ఏం చేశారో వివరించి రాయలసీమ రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చాలో తెలియజేసి అప్పుడు నిజంగా పోతిరెడ్డిపాడు గ్రా వద్దకు వెళ్ళి వైసీపీ నాయకులు దీక్ష చేస్తే బాగుంటుంది. నిజంగా వాళ్ళు రాయలసీమకు అంత మేలు చేసి ఉంటే ప్రజలకు ఖచ్చితంగా వాళ్ళు ఈ స్థాయిలో ఓటమి చెందేవాళ్ళు కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఘన విజయం, రాయలసీమలో ఘన విజయం సాధించడానికి ముఖ్య కారణమే వాళ్ళు రైతులకు, రాయలసీమ ప్రజలకు రైతులకు చేసిన ద్రోహం. Gundrevula, Vedavathi, R D S, B T project లాంటి నూట రెండు రాయలసీమ ప్రాజెక్టుల పనులను జగు జగన్ ప్రభుత్వం ఎందుకు ప్రీ క్లోజ్ చేసింది, ఎందుకు రద్దు చేసింది? పన్నెండు గత ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల రాయలసీమ మన బడ్జెట్లో రాయలసీమ కోసం రెండు వేల కోట్లు కూడా మీరు ఖర్చు చేయలేదు. రాయలసీమ రైతులకు ఉపయోగకరంగా ఉండే డ్రిప్ ఇరిగేషన్ను కూడా మీరు రద్దు చేశారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో వందల కోట్లతో డ్రిప్ ఇరిగేషన్ను మళ్ళీ పునరుద్ధరించి రైతులకు ఎంతో మేలు చేస్తున్నారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి ముప్పై తొమ్మిది మందికి చావుకు ఎవరు కారణమయ్యారు? మీ స్వార్థ లాభం కోసం ఈరోజు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయింది. దాని మీద మీరు సమాధానం చెప్తే బాగుంటుంది. హంద్రీనీవా కెనాల్లో పదిహేడు వందల క్యూసెక్కుల సామర్థ్యాన్ని మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యాన్ని జగన్ మోహన్ రెడ్డి గారు ఎందుకు పెంచలేకపోయారు? జగన్ పాలనలో ఆగిపోయిన రాయలసీమ లిఫ్ట్ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎలా ఆపివేస్తుందని మీరు ప్రశ్నిస్తున్నారో అర్థం కావడంలే. ఇది జనాలకు కూడా అర్థం కావాలి. రెండు వేల ఇరవై ఒకటిలో లిఫ్ట్ ఆగిపోయిన లిఫ్ట్ నిర్మాణాలకు నాలుగేళ్లలో అనుమతులు కూడా మీరు సాధించలేకపోయారు.
అనేక మార్లు జగన్ సీఎం హోదాలో ప్రధానమంత్రి గారిని కలిశారు, కానీ ఏ రోజు ఈ అనుమతులకు ప్రయత్నము చేయలేదు, అనుమతులు సాధించలేదు. రాయలసీమ లిఫ్ట్పై ఎన్టీటీ స్టే విధిస్తే జగన్ నాలుగేళ్లలో కౌంటర్ అఫిడవిట్ కూడా వేయలేదు. తన గురువు కేసీఆర్తో రాయలసీమ లిఫ్టును ఎందుకు ఒప్పించలేకపోయారో ఈరోజు శ్రీకాంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడానికి కుట్ర చేసింది నిజం కాదా? ప్రాజెక్టు ముసు ముసుగులో కమిషన్లు దండుకోవడం, ప్రాంతీయ చిచ్చు పెట్టి తమ దోపిడీ పాలనా వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మరలించేదానికి కేసీఆర్ జగన్ కలిసి ఈరోజు రాయలసీమకు అన్యాయం చేసింది వాస్తవం కాదా? ముచ్చుమర్రి ప్రాజెక్ట్ మొదటి దశ పదమూడు పంపులను రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారు జాతికి అంకితం చేస్తే వివాదాలు లేకుండా రోజుకు మూడు టీఎంసీలు నీరు తోడుకునే సదుపాయం ఉన్న మచ్చుమర్రిని పోతిరెడ్డిపాడుకు లింక్ చేసి నిర్మాణం పనులు చేసి ఉంటే నిజంగా సీమకు లబ్ధి జరిగి ఉండేది. ఎన్టీటీ కూడా స్టే విధించేది కాదు. కానీ జగన్ రెడ్డి ఎందుకు ఈ పనులు చేయలేదు? ముచ్చుమర్రి మల్టీపర్పస్ ప్రాజెక్టును ఇది హంద్రీనీవాతో పాటు బనకచర్ల ద్వారా గాలేరు, నగరి, కేసీ కెనాల్ తెలుగు గంగకు అనుసంధానించబడినది. ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల నుండి శ్రీశైలం రిజర్వాయర్లోని సంగమేశ్వరం ప్రాంతం నుండి నీరు తీసుకునే సదుపాయం ఉంది. కానీ ఎందుకు జగన్ చేయలేదు? చంద్రబాబు పేరు వస్తుందని ముచ్చుమర్రి ప్రాజెక్టును పాడుపెట్టింది నిజం కాదా? కరెంటు బిల్లును కూడా చెల్లించకుండా ముచ్చుమర్రి పంపును నిరుపయోగంగా చేసింది జగన్ రెడ్డి కాదా? కుంగిపోయిన అలగనూరు రిజర్వాయర్ పనులకు ముప్పై ఆరు కోట్లు ఎందుకు కేటాయించలేదు? పంచ్పూల్లో శ్రీశైలం ప్రధాన డ్యాం ప్రమాదం ఏర్పడితే దానికి నిధులు కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు తీవ్ర ద్రో ద్రోహం చేశారు. విచారణ నుండి తప్పించుకోవడానికి కృష్ణా మిగులు జలాల్లో హక్కు కోరమని బ్రిజేష్ ట్రిబ్యునల్కు లేఖ ఇచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి రాయలసీమకు తీరని నష్టం చేసింది వాస్తవం కాదా? రాయలసీమ ప్రాజెక్టులకు ఇరవై వేల కోట్లు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఖర్చు పెట్టారు. నవ్యాంధ్రలో సీఎం చంద్రబాబు రాయలసీమ ప్రాజెక్టులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టింది వాస్తవం కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పన్నెండు వేల పదకొండు కోట్లు ఖర్చు చేసి ఈ పంతొమ్మిది నెలల కాలంలో కేవలం పంతొమ్మిది నెలల కాలంలో ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేశారు రాయలసీమ వాటర్ ప్రాజెక్ట్. హంద్రీనీవాకు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఖర్చు చేసి మూడు వేల ఐదు వందల సీమ జిల్లాల రైతులకు లబ్ధి చేకూర్చింది నిజం కాదా? నూట తొంభై రోజుల్లోనే దాదాపు నలభై టీఎంసీల నీటిని హంద్రీనీవా ద్వారా తొలగి తరలించి రికార్డు సృష్టించాం తెలుగు కూటమి ప్రభుత్వం. చంద్రగా చంద్రబాబు గారి ముందు చూపుతో నేడు సీమ సీమలోని ప్రాజెక్టులలో మూడు వందల అరవై ఆరు టీఎంసీలో నీ నీటిని నిల్వ చేయగలిగే సామర్థ్యం ఉంటే దా దాంట్లో నాలుగు వందల చిల్లర టీఎంసీలు నిల్వ చేసే సా సామర్థ్యం ఉంటే మూడు వందల అరవై ఆరు టీఎంసీ నీటి నీటిని నిల్వ చేయగలిగినాం. డ్రిప్ ఇరిగేషన్ మళ్ళీ ప్రారంభించి అనంతపురంలో దేశంలోనే అగ్రభాగాన్ని నిలిపాం. దానికి ప్రధానమంత్రి గారు కూడా అనంతపురాన్ని భారతదేశంలో డ్రిప్ ఇరిగేషన్లో మన సీఎం గారిని అభినందించడం కూడా జరిగింది. జగన్ హయాంలో ఒక్క రూపాయి కూడా సాగునీటి ప్రాజెక్టులకు మరమ్మతులకు ఇవ్వలేదు. గోరుకల్లుకు యాభై ఐదు యాభై కోట్లు, శ్రీశైలం ప్రాజెక్టుకు రెండు వందల మూడు కోట్లు, అలగనూరుకు ముప్పై ఆరు కోట్లు నిధులు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే ఉంది. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా, డ్రోన్ హబ్గా, సోలార్ హబ్గా తీర్చిదిద్దేందుకు శ్రమిస్తున్నారు. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక వాడల్లో ఐదు వేల కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతుండేది నిజం కాదా? చంద్రబాబు గారు, మంత్రి నారా లోకేష్ గారి కృషి వల్ల ఇప్పటికే రాయలసీమకు నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. రెండు లక్షల ఉద్యోగాలు సీమ యువతకు రాబోతున్నాయి. జనం దృష్టిని మరలించేదానికి రాయలసీమ లిఫ్ట్ పేరుతో జగన్ రే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు డ్రామాలు ఆడుతున్నారు. రాయలసీమ ద్రోహి కాబట్టే ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాయలసీమలో అంత ఘన విజయం ఇచ్చి ఎంతో నమ్మకం పెట్టుకున్న వైసీఆర్ వైఎస్ఆర్సీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది పరిపా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పరిపాలన చూసి వాళ్ళ పరిపాలన నచ్చక రైతులు ప్రజలు అందరూ కలగలిసి వాళ్ళని పదకొండు సీట్ల కిందికి దిగజార్చారు. సీమలో సిరి సంపదలు పండించేదానికి కూటమి ప్రభుత్వం ఎంతో పనిచేస్తుంది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీలో సహా నేటి రాజ రాయలసీమ ప్రాజెక్టులలో ఎనభై శాతం మన దివంగత నేత ఎన్టీ రామారావు గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్మించినవే. రాయలసీమ జలదాతలు ఎన్టీఆర్, చంద్రన్న. రాయలసీమకు ఎవరన్నా ద్రోహం చేసినారని మీరు మాట్లాడేట్లయితే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే చేసింది. దాదాపు పంతొమ్మిది నెలల చంద్రబాబు పాలనలో ఎనిమిది వేల కోట్ల రాయలసీమ సాగునీటి నీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు చేశారు. మూడు వేల ఏడు వందల ఎనభై కోట్ల ఖర్చు చేసి హంద్రీనీవా పనులు పూర్తి చేసినారు. దాదాపు నూట తొంభై రోజుల్లో నలభై టీఎంసీల నీటిని తరలించి రికార్డు సృష్టించారు. టీఎంసీ నాలుగు వందల అరవై నాలుగు టీఎంసీల నిల్వ ఉంటే మనకు దగ్గర దగ్గర మూడు వందల అరవై ఆరు టీఎంసీలు ఈరోజు మన రాయలసీమ ప్రాజెక్టులలో కానీ చెరువులలో కానీ నీటిని నిల్వ చేసి రైతులకు రాబోయే ఎండాకాలంలో కూడా నీటి సమస్య రాకుండా చంద్రబాబు ముందు జాగ్రత్తగా చెరువులన్నీ ఫిల్ చేశాడు. రాయలసీమ పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఎన్టీఆర్ గారు రాయలసీమను కరువు సమస్యకు శాశ్వత పరీక్ష పరిష్కారం లక్ష్యంగా చర్యలు ప్రారంభిస్తే ఆ లక్ష్యాన్ని చంద్రబాబు గారు ప్రాజెక్టులు రూపకల్పన చేసి అమలు చేశారు. తెలుగుగంగ ప్రాజెక్ట్, హంద్రీనీవా సుజల స్రవంతి, గాలేరు నగరి సుజ Sujala Sravanthi, Velugodu reservoir, K C canal, N R B C, Avuku, Brahmasagar వంటి ప్రతి ప్రాజెక్టు వెనుక ఎన్టీఆర్ చంద్రబాబు గారి సంకల్పం, నిబద్ధతే కనిపిస్తాయి. నిజంగా ఈరోజు పదిహేడు మేజర్ రిజర్వాయర్లు, ముప్పై తొమ్మిది మీడియం రిజర్వాయర్లు, మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు పన్నెండు వేల నూట నలభై ఒకటి, మొత్తం నాలుగు వందల అరవై నాలుగు టీఎంసీల సామర్థ్యం గల మన ప్రాజెక్టులు కానీ చెరువులకు కానీ ఈరోజు మూడు వందల అరవై ఆరు టీఎంసీలు నీటిని నిల్వ చేసుకొని ఉన్నాం. రాబోయే కాలంలో రైతులకు, ప్రజలకు తాగునీటి సౌకర్యం కానీ, వ్యవసాయం కోసం కొత్త నీరు కానీ ఇబ్బంది రాకుండా ముందు చూపుతో మన కూటమి ప్రభుత్వం ఎన్నో నిర్ణయాలు తీసుకునింది. ఆ రోజు వైఎస్ఆర్ గారు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు లేఖ రాసి రైతుల గొంతుకొస్తే అప్పర్ భద్ర నిర్మిస్తున్నా కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. కృష్ణా జిల్లాలో పద పదహైదు వందల పన్నెండు టీఎంసీల నీటిని కేసీఆర్తో ఒప్పించి సంతకం చేయించిన చంద్రబాబు సాధిస్తే, సెక్షన్ త్రీపై చర్చించేలా జగన్ రెడ్డి అపెక్స్ కౌన్సిల్లో వాదనలు వినిపించకుండా రాష్ట్రానికి ద్రోహం చేశారు. నేడు తెలంగాణ ప్రభుత్వం నీటి కేటాయింపుపై డిమాండ్ చేస్తుందంటే గత కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్లే, ధోరణి వల్లే ఈరోజు మనకి ఇన్ని సమస్యలు అవుతున్నాయి. ఎన్నో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఎలాంటి అనుమతులు లేకపోయినా మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభించిన ప్రారంభించి తొమ్మిది వందల కోట్ల మట్టి పనులు చేసుకుని బిల్లులు చేయించుకున్నారు. రెండు వేల ఇరవైలో ఎన్జీటీ ఆదేశాలతో పనులు నిలిచిపోయాయి. జగన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనలో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్లో నిజంగా చాలా సిగ్గుచేటు, రెండు వేల కోట్లు కూడా రెండు వేల కోట్లు ఖర్చు చేశారు. ఈరోజు వాళ్ళు పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేస్తే ఈరోజు వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. చాలా ద్రోహం. వాళ్ళ స్వార్థం కోసం ప్రాజెక్టుల కింద ఉండే ఇసుకని ఎత్తేసి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతే నాలుగేళ్ల కాలంలో వాళ్ళు దాని మీద చర్యలు తీసుకునింది లేదు, దాని పునర్నిర్మాణానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోలే. ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టు పోయినాయి. అలగనూరు బ్యారేజీ జలాశయం గట్టు కింది కుంగిపోతే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుండి నీరు విడుదల ఆపివేయబడింది. గాలేరు నగరి ప్రాజెక్టు కీలకమైన గోరుకల్లు జలాశయం నిర్వహణ ప్రమాదంలో పడింది. ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా జగన్ రెడ్డి విడుదల చేయలేదు. అవుకు జలాశయ నిర్మా నిర్వహణను కూడా గాలికి వదిలేశారు.
ప్రాజెక్టు మరమ్మతులకు నిధులు ఇవ్వకపోవడంతో తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ క్రెస్ట్ గేట్లు కొట్టుకుపోయాయి. కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు గారు చొరవతో క్రాష్ ప్రోగ్రాం లాగా పనులు చేసి కేవలం ఐదు రోజుల్లో గేట్లను మరమ్మతు చేయించారు. ఈ చర్య ద్వారా సుమారు నలభై టీఎంసీల నీటిని కాపాడగలిగాం. ప్రస్తుతం తుంగభద్ర క్రెస్ట్ గేట్ల రిమోట్ కంట్రోల్ సిస్టమ్ పనులు యాభై నాలుగు పాయింట్ నలభై రెండు కోట్లతో కొనసాగుతున్నాయి. ప్రతి సంవత్సరం గోదావరి సముద్రంలో కలిసిపోతున్న మూడు వేల టీఎంసీల నీటిలో రెండు వేల టీఎంసీల నీటిని ఎత్తిపోయడం ద్వారా రాయ రాయలసీమలో శాశ్వత అవసరాలను తీర్చాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తుంది. బొల్లాలపల్లి జలాశయానికి నూట డెబ్బై మూడు టీఎంసీల నీటిని నిల్వ చేయగల సామర్థ్యం కలిగి ఉండి రాయలసీమ భవిష్యత్ అవసరాలను తీర్చడమే కాకుండా రాయలసీమకు రత్నాల సీయ చేయడమే చంద్రబాబు గారు లక్ష్యంగా పెట్టుకున్నారు. రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల కోసం గత పద్దెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం దాదాపు రాష్ట్ర స్థాయిలో తెలుగు గంగకు నాలుగు వందల ఆరు కోట్లు ఖర్చు పెట్టింది. ప్రతిపాదన ఎనిమిది వందల నలభై కోట్లు అయితే ఇప్పటికే నాలుగు వందల ఆరు కోట్లు ఖర్చు పెట్టింది. హంద్రీనీవా సుజల స్రవంతికి గత నిరుడు పదహైదు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెడితే ఇప్పుడు మూడు వేల రెండు వందల నలభై మూడు కోట్లతో మొత్తము హంద్రీనీవా సుజల స్రవంతికి ఖర్చు పెట్టారు. కడప జిల్లాలో గాలేరు నగరికి నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు, పులివెందుల కాలువ స్కీమ్కు నూట డెబ్బై కోట్లు, మైలవరం కాలువకు నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, అనంతపురం జిల్లా తుంగభద్ర హెచ్ఎల్సి స్టేజ్ వన్కు ముప్పై ఏడు కోట్లు, హెచ్ఎల్సి స్టేజ్ టూకు మూడు పాయింట్ ఇరవై మూడు కోట్లు, కర్నూలు జిల్లాలో తుంగభద్ర ఎల్ఎల్ ఎల్ఎల్సికి ముప్పై రెండు కోట్లు, కేసీ కాలువకు ముప్పై రెండు కోట్లు, ఎన్ఆర్ విభాగం తెలుగు ఎన్ఆర్బిఎస్కు తొమ్మిది పాయింట్ రెండు కోట్లు, గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు ముప్పై నాలుగు కోట్లు, గాజులదిన్న ప్రాజెక్టుకు పదకొండు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు, తాగునీటి అరవై ఎనిమిది తాగునీటి చెరువుల కోసం ముప్పై ఏడు కోట్లు ఖర్చు పెట్టారు. తుంగభద్ర గేట్ల అమరికకు యాభై నాలుగు పాయింట్ నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. గోరుకల్లుకు యాభై ఐదు పాయింట్ యాభై కోట్లు, వెలుగొండకు నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అవుకు రిజర్వాయర్కు నాలుగు పాయింట్ ఐదు కోట్లు, అలగనూరుకు ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టింది కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల కాలంలో. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, రైతులకు జరుగుతున్న మేలును చూసి పూర్తిగా వైఎస్ఆర్సీపీ పతనమవుతుందనే దృక్పథంతో ప్రజలను మభ్యపెట్టేదానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ ఐదో తేదీ ఈ నిరసన కార్యక్రమం చేపట్టాలని ప్రజల దృష్టి మర్చా మరల్చాలనుకుంటున్నారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. పోయిన ఐదేళ్లలోనే మీ ప్రభుత్వాన్ని చూసి మిమ్మల్ని పదకొండు మందినే మీరు గెలిపించి మిమ్మల్ని ఇంటికి పరిమితం చేశారు. ఆ పదకొండు మంది కూడా ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేదానికి, రాష్ట్ర ప్రజల సమస్యను ప్రభుత్వం దృష్టికి తెచ్చేదానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా, అసెంబ్లీకి రాకుండా, ప్రజా సమస్యలపైన చర్చలకు రాకుండా వాళ్ళు కాలం వెళ్ళిపుచ్చుతూ ఎంతసేపు ప్రజలను మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో కానీ, పెట్టుబడుల్లో కానీ, రాయలసీమలో ఉపాధి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్ల రాయలసీమ వాసులమని చెప్పుకుంటూ వైసీపీ ప్రభుత్వం ఏ రోజన్నా ఒక నిరుద్యోగానికి ఉపాధి కల్పించే రాయలసీమలో ఏర్పాటు చేశారా? కియా అయితే మీ కొప్పర్తిలో కొప్పర్తిలో డెవలప్మెంట్స్ అయితే ఏమే కానీ ఈరోజు వేల మంది నిరుద్యోగుల కోసం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పెట్టుబడులు ఆహ్వానిస్తూ లక్షల కోట్ల పెట్టుబడులను ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని రా దేశంలోనే మొదటి స్థానంలో నిలపాలని కృషి చేస్తుంటే కూటమి ప్రభుత్వం ఈరోజు మీరు మీ చేతగానితనము, మీరు మీ గవర్నమెంట్లో చేయాల్సిన పనులన్నిటినీ చేయకుండా ఈరోజు అధికారం పోయిన తర్వాత ప్రజలను మభ్యపెడుతూ మీరు ఈ మాదిరిగా మాట్లాడడం నిజంగా శోచనీయం. వీళ్ళ వ్యక్తిత్వం కానీ వీళ్ళ పర్సనాలిటీలు కానీ ఏమీ మారలేదు. ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీ నాయకులను, కూటమి నాయకులను, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని నోటికొచ్చిన అసభ్య పదజాలంతో సామాన్యులు తలదించుకునే విధంగా వీళ్ళు మాట్లాడుతూ ప్రజలను డైవర్ట్ చేసేదానికి చూస్తున్నారు. ఈరోజు నిన్న జరిగిన దాడులు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు చేసినట్టు కాదు. మీరు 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 ప్రవర్తిస్తున్న తీరును చూసి ప్రజలే తిరగబడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో వైసీపీ వైసీపీ పార్టీ ఉంది. ఒకటే చెప్తున్నాను, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, రైతులకు మేలు చేయాలనుకుంటే మీరు ప్రభుత్వానికి సలహాలు సూచనలు చేయండి, అసెంబ్లీకి రాండి, ప్రజా సమస్యల మీద చర్చల్లో పాల్గొనండి. అంతేగాని అసెంబ్లీకి రాకుండా చట్టసభల మీద మీరు నమ్మకం పోయే విధంగా ప్రవర్తిస్తూ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేయలేదు, కూటమి పాలనలో రైతులకు అన్యాయం జరుగుతుందంటే ప్రజలు అంత తక్కువ ఆలోచనలో లేరు. మంచి ఆలోచనతోనే ఇరవై నాలుగులో మీకు తగిన బుద్ధి చెప్పారు. మీరు ఇలాగే ఉంటే ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మీ పార్టీని ప్రజలు ఇంకా ఇంకా పతనం చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు చేయకపోతే చేయకపోతే ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే దానికి ఆటంకాలు కలిగిస్తూ మీరు ఈరోజు ఇలాంటి ప్రజల్లో తెలుగుదేశం పార్టీని చెడుగా ప్రొజెక్ట్ చేసే విధంగా మీరు మాట్లాడడం మీ మీ విజ్ఞతకు మంచిది కాదు, మీ పార్టీకి మంచిది కాదు. దయచేసి ఏదన్నా ఉంటే అభివృద్ధి పనుల మీద పార్టీకి సూచనలు చేసి ప్రజల్లో మీ పరపతి పెంచుకోండి. అంతే తప్ప అభివృద్ధి చేసే నాయకులను అబద్ధాలు మీరు చెబుతూ వాళ్ళను ప్రజల్లో బదలాం చేయాలనుకుంటే వాళ్ళు కాదు, మీ పార్టీ పతనం అవుతుంది, మీ నాయకులు పతనం అవుతారు ఖచ్చితంగా. భవిష్యత్తులో ఇక వైసీపీ దిక్కు చూసే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూసే ప్రసక్తే లేదు. అయినా మీరు మీ పద్ధతుల్లో మార్పు లేకుండా ఈ విధంగా ప్రవర్తించడం తగదని చెప్తున్నా. రాయలసీమ అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ముందు చూపుతో వ్యవహరిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ను కలుపు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్టుతో ఈరోజు ఎన్డీఏ కూటమిలో పా కూటమి పాలనలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రాయలసీమ ప్రజలకు, రైతులకు, అందరికీ, నిరుద్యోగులకు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, ఒక్క వైసీపీ నాయకులు తప్ప. ఎందుకంటే ప్రజలు మీకుండే ఉద్యోగాలను ఊడగొట్టారు, ఇంకా మీకు ఉద్యోగం వచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మీరు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలు ఒకటే గమనించాలి, వైసీపీ నాయకులు చెప్తా అంటే కల్లిబొల్లి మాటలు కానీ అప అస అసత్య ఆరోపణలు కానీ ప్రజలు నమ్మాల్సిన అభివృద్ధి అది. మీ కండ్ల ముందర కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే మూడున్నర మూడున్నర సంవత్సర కాలంలో రాష్ట్రంలో రైతులకు కానీ, యువతకు కానీ, మౌలిక సదుపాయాల్లో కానీ, క్యాపిటల్ అభివృద్ధిలో కానీ, IT అభివృద్ధిలో కానీ మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ పొజిషన్కి చేరుతుంది. ఖచ్చితంగా మీ ఆశీస్సులతో వచ్చే స్థానిక సంస్థల్లో కానీ, రాబోయే ఎలక్షన్లో కానీ మళ్ళీ తెలుగు కూటమి ప్రభుత్వం గెలిచి మీ ముందరి రాబోయే కాలంలో కూడా మంచి పరిపాలన అందిస్తుందని తెలియజేస్తున్నాం. Thank you.